ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. ఈరోజు మనం నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే కూటమి ఎమ్మెల్యేలు కూడా కొంతమంది పద్ధతి సరిగా లేక ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే కూటమి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు చూసుకుంటే ఇసుక మాఫియాలో కావచ్చు, లిక్కర్ దాంట్లో కావచ్చు, భూముల కబ్జాల్లో కావచ్చు, అన్నిట్లో కూడా కూటమి ఎమ్మెల్యేలు కూడా తనకు తగినట్టు తాను చేసుకుంటున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన విషయాల మీద తక్కువ చేసుకొని వాళ్ళకొచ్చే ఆదాయం మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టు కూడా కూటమి ఎమ్మెల్యేల్లో కొందరు ఎమ్మెల్యేల మీద కూడా బయటపడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ పదహైదు పదహారు నెలలు దాటిలేదు. అయితే ఇంకా కూడా ప్రజలకు చెప్పిన వాటిల్లో కూడా సరిగా చేయట్లేదు ఈ కూటమి ప్రభుత్వం. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే పద్ధతి మార్చుకోలేదు వాళ్ళు దృష్ట్యా వాళ్ళు. ఎందుకంటే గత ప్రభుత్వం ఎమ్మెల్యేలను చూసి వీళ్ళు కూడా ఇలాగే చేసుకున్నామనే లెక్కలో చేస్తున్నారు కూటమి ఎమ్మెల్యేలు. వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షం లేదు కదా అని వాళ్ళ వాళ్ళే చెల్లలేకపోతున్నారు, చర్చలేకపోతున్నారు. ప్రజల గురించి తక్కువ, వాళ్ళ అవసరాల గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు అసెంబ్లీలో కూడా. ఎందుకంటే అసెంబ్లీలో ప్రజల గురించి ఆలోచించుకోవాలి. ఎందుకంటే అక్కడ ప్రతిపక్షం లేదు. జగన్మోహన్ రెడ్డి గారేమో నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేనే నేను పోతానని జగన్మోహన్ రెడ్డి గారు కూర్చుంటారు. అక్కడేమో ప్రతిపక్షం లేదు. ప్రతిపక్షం అనేది ఉంటే కూటమి చేసే తప్పులను మనము సరిచేసుకోవచ్చు. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోడు. కానీ జీతభత్యాలు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచిన వైసీపీ దానివల్ల రాష్ట్రానికి ఏమీ మంచిది లేదు. వాళ్ళ వల్ల జీతభత్యాలు ప్రజలు సొమ్ము తింటున్నారే తప్ప అసెంబ్లీకి పోయి ప్రజల తరఫున కొట్లాడదామనేది లేదు. కానీ ఇంకా ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు కానీ ఆలోచించుకుంటూ పోతే వాళ్ళ భవిష్యత్తే వాళ్ళకు అవుతుంది. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యేలు, ఐదారు మంది ఎమ్మెల్యేలు కొంతమంది బీజేపీ వైపు చూస్తున్నారనే విషయం కూడా తెలుస్తుంది. కొంతమంది కూటమి ప్రభుత్వంలోకి రావాలని కొంతమంది చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి గారు రారు, వాళ్ళని అసెంబ్లీకి పంపారు. అట్లా ప్రతిపక్షం లేకుండా కూటమి ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళే ప్రతిపక్షం అన్నట్టు వాళ్ళే ఇష్ట ప్రకారం మాట్లాడుకుంటూ పోతున్నారు. కూటమి ఎమ్మెల్యేలు కూడా చాలామంది అవినీతికి పాల్పడుతున్నారు విషయాలు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ నోరు మంచిది కాదు. ఎందుకంటే ఏం మాట్లాడుతున్న జూనియర్ ఎన్టీఆర్ మీద అట్లా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, నిన్న బాలకృష్ణ కామినేని అది మాట్లాడుకోవడం అవసరమే లేదు. చిరంజీవి గారు లేరు, చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద నోటు దూలతో బాలకృష్ణ గారు మాట్లాడడం చేశారు. కానీ బాలకృష్ణ గారి మీద కూడా వైసీపీ పేటీఎం బ్యాచ్ కూడా చెలరేగిపోయింది. బాలకృష్ణ గారు అనింది ఒక మాట, వైసీపీ వాళ్ళు అన్ని మాటలు ఎక్కువ మాటలు అన్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల పనితీరు మీద కూడా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అవుతున్నారు. చంద్రబాబు గారు చేస్తున్న ఎంత చెప్పినా కూడా ఎమ్మెల్యేలు కొంతమందిలో మార్పు రాలేదు. అందుకనే కొంతమంది ఎమ్మెల్యేలపై చంద్రబాబు గారు చాలా సీరియస్ అయ్యారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏం ఇదేనా పద్ధతి? సభలో పలువురు ఎమ్మెల్యేల తీరుపై సీఎం చంద్రబాబు గారు ఆగ్రహం. వ్యక్తిగత అజెండా, మంత్రుల లక్ష్యంగా వ్యాఖ్యల, బొజ్జల సుధీర్ రెడ్డి లెటర్ ప్యాడ్ వ్యాఖ్యలపై క్లాసు, పితాని బూర్ల ఆంజనేయులపైన అసహనం, పీసీబీ చైర్మన్ లక్ష్యంగా బోండా ఉమా ఆరోపణలపై ఆగ్రహం, కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదని అభిప్రాయం, మంత్రి పయాలో సిపి సిపిప్పు ఇప్పులు చూసుకోవాలి కదా అని ప్రశ్న, ఛాంబర్లో మంత్రులు సీనియర్ ఎమ్మెల్యేలతో సీఎం భేటీ అయ్యి చాలా వ్యాఖ్యలు చేశారు. కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ లైన్ దాటి మాట్లాడుతున్నారు. వ్యక్తిగత అజెండాలు పెట్టుకొని మాట్లాడడం సరైన పద్ధతి కాదు. అసెంబ్లీ పైరవీలకు వేదికగా చూసుకోవడం సరైన విధానం కాదు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఏం మాట్లాడాలన్న విషయాన్ని ఇప్పులు మంత్రులు చూసుకోవాలి కదా. అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తే మనకు వైసీపీకి మధ్య తేడా ఏమిటి? అది చంద్రబాబు నాయుడు గారు అదే అంటున్నారు. మనము ప్రజల్ని ఇబ్బంది పెట్టి అక్రమంగా నిర్బంధించి అక్రమ అరెస్టులు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడితే వైసీపీకి మనకు ఏం తేడా అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా చేశారు. ఎందుకంటే శాసనసభలో ప్రతిపక్షం లేని మాట నిజం. అధికార పార్టీ సభ్యులే ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజా సమస్యలు లేవనెత్తడం నిజం. కానీ కొందరు టీడీపీ ఎమ్మెల్యేలు మరింత స్వేచ్ఛ తీసుకొని మంత్రులపై తీవ్ర వ్యాఖ్యలతో విమర్శలకు దిగడం, సొంత అజెండాలతో ప్రశ్నలు సంధించడంపై సీఎం చంద్రబాబు గారు తీవ్రంగా స్పందించినట్లు తెలిసింది. పలువురు ఎమ్మెల్యేల పేర్లను ప్రస్తావిస్తూ ఇటీవల కాలంలో ఎన్నడూ లేనట్లుగా ఆయన తీవ్ర స్వరంతో మండిపడ్డారు. ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, శాసనసభ వ్యవహారాల మంత్రిగా చూసుకోవాలి కదా అని పయాలో కేసును ప్రశ్నించినట్లు తెలిసింది. సిపిలు కూడా దీనికి బాధ్యతలని స్పష్టం చేసినట్లు సమాచారం. అట్లాగా చంద్రబాబు నాయుడు గారు ఎవరిని వదలట్లేదు. టీడీపీలో కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ ఇష్టప్రకారం చేస్తున్నారు, వాళ్ళ పద్ధతి మార్చుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా చేశారు. ఎందుకంటే బొ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఒక ఇసెంబ్లీలో కావచ్చు, నిన్న పయాలో కేసు బాలకృష్ణ గారు విషయంలో కావచ్చు, అట్లా చాలామంది మీద అనవసరమైనవి మాట్లాడుతున్నారు. అనంతపురంలో జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఏదో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ కూడా అనవసరమని కూడా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటారు. కూటమి ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఈ అవినీతికి పాల్పడడం, లిక్కరు, ఇసుక ఇట్లా భూములు కబ్జాలు చేసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, పద్ధతి మార్చుకోండి, అక్రమ నిర్బంధాలు అక్రమ కేసులు పెడితే వైసీపీలకు మీకు తేడా ఏముండదు. కాబట్టి వాళ్ళ లెక్క అక్రమ నిర్బంధంగానే అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయిస్తే మనకు వాళ్ళకు తేడా లేకుండా పోతుంది. కాబట్టి పద్ధతి మార్చుకోండి, మీరు వైసీపీ వాళ్ళ లెక్క ఎవరి మీద అక్రమ కేసులు పెట్టకండి, అక్రమ నిర్బంధాలు చేయకండి అని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా క్లాస్ ఇస్తారు, క్లాస్ ఇచ్చాడు మన టీడీపీ ఎమ్మెల్యేలకు. ఇంకా టీడీపీ ఎమ్మెల్యేలను చూసుకుంటే కొందరు పార్టీ సీనియర్ నేతలు కానీ సీనియర్ మంత్రులతో చంద్రబాబు గారు భేటీ అయ్యారు. ఏమిటంటే మీరు పద్ధతి మార్చుకోవాలా, ఎందుకంటే అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారో తెలియదు, కాబట్టి ప్రజలకు మంచి చేయండి, ప్రజలను ఎవరిని ఇబ్బంది పెట్టకండి, ప్రజలతో మమేకం కాండి, కానీ మీరు అవినీతి అక్కర దాంట్లో పోయి ఆక్రమించుకున్న భూములు ఆక్రమించుకోవడం అలాంటివి చేయకండి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేకండి అనేది కూడా, మీరు అలాగా చేసే వైసీపీకి మీకు తేడా ఉండదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని కొంతమంది ఎమ్మెల్యేల పేర్లు కూడా చెప్పి కూడా గట్టిగా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే బొజ్జల సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక ఉద్యోగ బదిలీ విషయంలో చంద్రబాబు లోకేష్కు హోంమంత్రికి అని కొన్ని చేశారు. ఆ వ్యాఖ్యల మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కొంచెం సీరియస్ అయినట్టు కూడా తెలుస్తుంది. ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావట్లేదు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇదేనండి టీడీపీ ఎమ్మెల్యేల పైన తీరుపైన చంద్రబాబు సీరియస్ కావడం, ఆగ్రహం వ్యక్తం చేసుకోవడం కూడా జరిగింది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.